శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము ద్వాదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. ఏవమాది వదతి త్రిలోచన తన్ముఖే లసతి మౌన ముద్రయా అతతాన జలచారికేతనో నర్తనం నగమహేంద్ర బాలికే. తాత్పర్యము: పార్వతి, పరమశివుడు ఇట్లు పలుకుచుండగా నీ ముఖము మౌనముగా ప్రకాశించుచుండగా, అనగా నీవు బదులు పలకకుండా ఊరకుండగా అదే అదునుగా భావించి మన్మధుడు తన నాట్య కౌశల్యమును ప్రదర్శించెను. శ్లోకం 19. దేవీ తే పురజితావతంసితః పారిజాత కుసుమాస్రజా కచః మానసం పురజితో మునాహృతం స్మర్యతే క్వమలినాత్మనా కృతం. తాత్పర్యము: దేవి, పరమేశ్వరుడు నీ కేశపాశమును పారిజాత పుష్పమాలతో అలంకరింపగా ఆ కేశపాశము పరమేశ్వరుని మనస్సునే అపహరించినది. పాపాత్ముడు చేసిన మేలును స్మరించునా? పాపాత్ముడు కృతజ్ఞుడుగానే యుండునని అర్థము. శ్లోకం 20. బ్రహ్మచర్య నియమాదచంచుల నాయకాయుధలులాయమర్ధిని నాయకచ్చ సుమబాణసూదనో వేదకో రతిరహస్యమేతయో. తాత్పర్యము: మహిషాసురుని సంహరించిన పరమేశ్వరియగు నాయిక అప్రాకృత దేహము కలది. కావున నిత్య బ్రహ్మచర్య వ్రత నిష్ట గలది. ఇక నాయకుడగు శివుడు మదనాంతకుడు. ఇట్టి నాయికా నాయకుల రతిరహస్యమును తెలుసుకొనగలవారెవరు? శ్లోకం 21, 22. లోచనోత్సవ విధౌ విశారదే వారిదావరణదోషవర్జితే మర్దయత్యపి నభగోదం తమః శ్యామికారహిత సుందరాకృతౌ. భాతి శీతకిరణస్తనందయే ప్రాణనాయక జటాకుటీజుషి శుభ్రపర్వతతటే శుభాగ్ని తే సమ్మదాయన బభూవకా నిశా.
తాత్పర్యము: మంగళగాత్రి మాత, మేఘచ్ఛాదనమును దోషము లేని వాడై నేత్రానందము కలిగించుచు ఆకాశమందలి చీకటి నశింపుచేయుచున్నను మచ్చలేని మంజుల దేహము కలిగిన పరమేశ్వరుని జటాజూటమును ఆశ్రయించి బాలచంద్రుడు ప్రకాశించుచుండగా వెండికొండ రాత్రులన్నీ నీకు ఆనందదాయకములే అయినవి. శ్లోకం 23. సంతుభూషణ సుధాం సుధీదితి వ్యక్తముగ్ధముఖ శోభయోర్మిత తాని తాని గిరిజా గిరీశయో క్రీడితాని జగతో విభూతయే. తాత్పర్యము: శిరోభూషణముగు చంద్రుని కాంతులతో చాలా అందముగానున్న ముఖకాంతులు గల పార్వతీ పరమేశ్వరుల పరస్పర క్రీడలు జగత్తుకు శ్రేయము ప్రసాదించుగాక. శ్లోకం 24. మోదకాదన పరస్య సృష్టియే క్రీడితం జనని వాం కిమప్యభూత్ శక్తిభృత్తనయరత్న జన్మనే కిచ్చిదీశ్వరీ బభూవ కేలనం. తాత్పర్యము: అమ్మ పరమేశ్వరి, కుడుములు ప్రధాన ఆహారము గల గణపతి సృష్టికి, శక్తిధరుడు కుమారశ్రేష్ఠుడైన సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉత్పత్తికి మీరిద్దరూ విభిన్నములు విలక్షణములైన క్రీడలు గావించినారు. శ్లోకం 25. మాధురీరస పరిప్లుతాయిమాః కావ్యకంఠ విదోషో రథోర్ధత అదద్దచలనాథనందినీ మీనసే కమిపి మోదమోత్తమం. తాత్పర్యము: కావ్యకంఠ బిరుదాంకితుడవు గణపతియగు విద్వత్కుని మాధుర్య రసభరితములుగా రథోదాత్త వృత్తమున రచించిన ఈ స్తుతులు పార్వతీదేవి మనస్సునకు ఉత్తమానందమును కలిగించుగాక. ఇది తృతీయ శతకము ద్వాదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు సమాప్తం.